Praise lord, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట యోబు గ్రంథము 1వ అధ్యాయము 21వ వచనం. నేను నా తల్లి గర్భం నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చును, యెహోవాయే తీసుకొని పోవును. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ భక్తుడైన యోబు మరి దేవునికి ఇష్టమైన జీవితం జీవించువాడుగా, మరి యథార్థవంతుడును న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు గలవాడు గనుక మరి అపవాది శోధించినప్పటికీ మరి స్నేహితులు, తన భార్య కూడా నీ దేవుని విడిచి వెళ్ళిపోమని చెప్పినప్పటికీ కూడా తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. మరి తనకున్న ఆస్తిని, సంపదను, మరి తన గొడుగును పుట్టిన బిడలను అందరినీ పోగొట్టుకున్న దేవుని ఎడల విశ్వాసతను విడిచిపోలేదండి. అదే సిచ్యువేషన్లో మనం ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఎందుకు దేవుడు నాకు ఇలాంటి పరిస్థితి ఇచ్చారు, ఎందుకు నేను ఇలా ఉన్నాను, అలా ఉన్నాను, ప్రభా ఎందుకు నా ఈ జీవితం అని మనము మరి దేవుని మీద సొనుకునే వారిగా ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, కానీ యోబు ఆ విధంగా మాట్లాడలేదండి. ఏమని చెప్తున్నాడంటే, నా తల్లి గర్భంలో నుండి నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే నేను మరలా అక్కడికి వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చును, యెహోవాయే తీసుకొనును, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎలాంటి కష్టంలోనైనా, ఎలాంటి బాధలోనైనా, ఎలాంటి ఇబ్బందులోనైనా, దేన్ని మనం కోల్పోయినా, సమస్తాన్ని కోల్పోయినా ఆయన ఘనపరచువారుగా ఉండాలి. యోబును గూర్చి మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, మరి ఆనందం కలిగినప్పుడు, మనల్ని దేవుడు ఆశీర్వదించినప్పుడు, మనల్ని ఉన్నతంగా దేవుడు దీవించినప్పుడు, మనల్ని ఉన్నతంగా దేవుడు మరి ఉన్నత స్థితిలో ఉంచినప్పుడు దేవుని ఘనపరచడం కాదండి. కష్టంలో ఉన్న, నష్టంలో ఉన్న, బాధలో ఉన్న, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా ఆయన్ని ఘనపరచువారుగా ఉండాలి. పౌలు శీలలు సరసాల్లో బంధించబడినప్పటికీ కూడా దేవుని నామాన్ని విడిచిపెట్టలేదు. దేవుని పాటల ద్వారా దేవుని స్తుతించి ఆయన ఘనపరిచి ఆయన ఒక ఉన్నతమైన మరి ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యోబు వలె మన జీవితంలో ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని నష్టములు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన మాత్రం విడిచిపెట్టువారుగా ఉండకూడదు. మన విశ్వాసాన్ని కోల్పోకూడదు. శ్రమ యందు మనము మరి అనేక మార్లు మనకు శ్రమ కలిగినప్పుడు మనం కృంగిపోకుండా, కృంగిపోయినట్లయితే చేతకాని వారం అవుతాం. కుంగిపోకుండా యోబు వలె మరి బూడిద పోసుకొని మరి తన శరీరం అంతా గాయపరచబడిన దేవునికి మరి అర్పణ ఇచ్చువాడుగా ఉన్నాడు. ఆ రీతిగానే మనం దేవుని సన్నిధిలో కృతజ్ఞత చెల్లించువారుగా, కృతజ్ఞత చెల్లించి ఆయన్ని ఘనపరచువారుగా ఉండాలి. ఆయన నామానికి మహిమ తెచ్చువారుగా ఉండాలి. మనల్ని బట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన నామానికి అవమానం కలగకూడదు. విశ్వాసతలోను అన్ని విషయాల్లో కూడా పరిపూర్ణమైన మరి సంపూర్ణమైన విశ్వాసతను కలిగిన వారుగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి జీవితము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొనును. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొనును. ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక. ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండెను. దేవుని స్తోత్రం. హల్లెలూయా.